నమస్తే, welcome to NH media news. Supreme court జడ్జిచే న్యాయ విచారణ చేపట్టాలి, నిందితులను కఠినంగా శిక్షించాలి. PDSU POW demand. Calcutta నగరంలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, సుప్రీంకోర్టు జడ్జిచే న్యాయ విచారణ చేపట్టాలని నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్లో నిందితుడి దిష్టిబొమ్మను ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు సృజన్, నసీర్, ప్రణయ్, వివేక్, POW జిల్లా సహాయ కార్యదర్శి, గౌరవ జిల్లా కమిటీ సభ్యులు కీర్తన, నాయకులు అమూల్య, లలిత, సౌజన్య, అంబిక, పద్మ, స్వప్న, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
మహిళా డాక్టర్లకు రక్షణ లేకపోవడమా? అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, ఫాస్ట్ కోర్టు ద్వారా వెంటనే, ఫాస్ట్ కోర్టు ద్వారా వెంటనే శిక్షించాలి దుండగులను వెంటనే, ఫాస్ట్ కోర్టు ద్వారా దుండగులను వెంటనే శిక్షించాలి, ఫాస్ట్ కోర్టు ద్వారా దుండగులను వెంటనే.
స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కఠినంగా శిక్షించాలి నిందితులను వెంటనే, శిక్షించాలి కఠినంగా నిందితులను వెంటనే, నిందితులను కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి నిందితులను కఠినంగా. విచారణ చేపట్టాలి సుప్రీంకోర్టు జడ్జికి, విచారణ చేపట్టాలి సుప్రీంకోర్టు జడ్జికి. PDS POW సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ నడి ఒడ్డున నిందితుడి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఇన్ని రోజులు గడుస్తూ ఉన్న వైద్య విద్యార్థిపై నిందితుడు సభ్య సమాజం తలదించుకునే విధంగా చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోగా వాళ్లకు ఎటువంటి శిక్షను కూడా ఇప్పటి వరకు చేయడం బాగా సిగ్గుచేటు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము బేటీ బచావో బేటీ పడావో అని చెప్పు ప్రగల్భాలు పలుకుతూనే ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా విద్యార్థుల మీద, విద్యార్థినుల మీద, అమ్మాయిల మీద, మహిళల మీద ఇప్పటికి కూడా ఇన్ని ఘోరాలు జరుగుతున్నా, దేశవ్యాప్తంగా ఘోరాలు జరుగుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. చాలా సిగ్గుచేటు. వెంటనే సుప్రీంకోర్టు జడ్జిచే న్యాయ విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఈ చట్టాలు అనేవి రాజకీయ లబ్ధిదారులకు, అదేవిధంగా రాజకీయంగా, అదేవిధంగా సంపన్న వర్గాలకు మాత్రం వాళ్ళ చిట్టాలుగా మారినవి ఉన్నాయి. ఆ విధంగా కాకుండా పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా కూడా సుప్రీంకోర్టు జడ్జి ఖచ్చితంగా న్యాయ విచారణ చేపట్టాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని.
దాదాపు 10 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఒక మహిళా డాక్టరు తాను కష్టపడి ఎంతో బాధల కోర్చి ఒక డాక్టర్గా తయారైనటువంటి ఆమె ట్రైనీలో ఉండి చివరికి ఆమె ట్రైన్ ప్రోగ్రామ్ చేసుకొని నిద్రిస్తున్నటువంటి సమయంలో ఆమె పైన కొంతమంది దుండగులు వచ్చి ఆమెను అత్యాచారం చేసి మానసికంగా ఆమెని కొట్టి హింసించి అనేక విధాలుగా చిత్రవదలు చేసి చివరికి ఆమెని చంపేసినటువంటి ఘటన ఇది చాలా చాలా సభ్య సమాజం చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఈరోజు సమాజంలో మహిళలు బయటకు రావడమే చాలా కష్టము. వచ్చినటువంటి మహిళలు ఈరోజు అనేక సందర్భాల్లో ఈ విధంగా రక్షణ లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరి మహిళలకు రక్షణ ఎక్కడ కల్పిస్తుంది అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే బేటీ బచావో అన్నాడు, బేటీ పడావో అన్నాడు. ఆడ చదువుకునే పిల్లలకు రక్షణ లేదు, ఆడ పనిచేసే పిల్లలకు రక్షణ లేదు. మరి వాళ్ళ పరిస్థితులు ఏంటి అనేది ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మరి మహిళలకు అనేక రకాల చట్టాలు తీసుకొచ్చి అనేక రకాల చట్టాలు ఉంచి వాటిని అమలు చేయడంలోనే చిత్తశుద్ధి లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం. వెంటనే ఈ సిట్టింగ్ జడ్జి తోటి ఫాస్ట్రాక్ కోర్టు ద్వారా న్యాయ విచారణ చేయాలి. తర్వాత సుప్రీంకోర్టు ద్వారా ఆధ్వర్యంలో ఈ జడ్జి నియమించి వాటి ద్వారా విచారణ జరిపించి దుండగులను వెంటనే అరెస్టు చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వారి కుటుంబానికి కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేకపోతే